హాయ్ అండి, welcome back to Sweet Tooth Bakes. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు మా మేనగోళ్ళ శ్రీమంతానికి వదిన ఇచ్చిన చలిమిడితోటి నేనేం చేశానో ఎలా చేశానో చూపించబోతున్నాను. నిజంగా అండి, లోపల చాలా మెత్తగా పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. చాలా చాలా బాగున్నాయి. నేనే ఆశ్చర్యపోయాను, వస్తాయో రావో వస్తాయో రావో అని చేశాను. చాలా బాగా వచ్చినాయి. చలిమిడి వేస్ట్ అయిపోద్దేమో అనుకున్నా కానీ వేస్ట్ కాకుండా చేశానండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా శ్రీమంతానికి కానీ పెళ్లి సారికి కానీ ఏమన్నా మిగిలిన చలిమిడితోటి చలిమిడి వేస్ట్ అవ్వకుండా ఇట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చలిమిడి ఒక్కదాన్నే వదిన హాఫ్ కేజీ వరకు ఇచ్చిందండి నాకు. అది కొంచెం కొంచెం రెండు మూడు రోజులు తిన్నాక ఇది మిగిలింది. ఇంకా నేను తిన్నాక ఇంకా మిగిలింది దగ్గర దగ్గరగా నాలుగు వందల గ్రాములండి. దీన్ని ఇప్పుడు నేను ఏం చేశానో చూపించబోతున్నాను, అదేంటో చూద్దాం. చలిమిడిగా తిన్నప్పుడు తీపి సరిపోతుందండి, కానీ దాన్ని నూనెలో వేపినప్పుడు కొంచెం తీపి తక్కువగా అనిపిస్తుంది. అందుకే దీంట్లో నేను దగ్గర దగ్గరగా మూడు టేబుల్ స్పూన్స్ బెల్లం వేసాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మీరు తినే తీపిని బట్టి. వేసి కొంచెం వాటర్ పోసి బెల్లం కరిగేంత వరకు కరిగించి, నలకలు ఏమైనా ఉంటే వాటర్ని స్ట్రైన్ చేసుకోండి. నాకు నలకలు లేవు కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసాను. కొంచెం ఇలాచీ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకొని, ఫస్ట్గా చేసే వాళ్ళైతే వాటర్ తీసి కొంచెం పక్కకు పెట్టుకోండి. నేను అందాజుగా పోసాను కాబట్టి నాకు సరిపోతుందనే ఇదితోటి చలిమిడి కొంచెం పక్కకు పెట్టుకొని మిగిలిన చలిమిడిని స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో వేసుకుని లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కన్సిస్టెన్సీ చూసుకోండి. మీరు కన్సిస్టెన్సీ నాకైతే ఇంకా పలచగా అనిపించి చలిమిడి పక్కకు పెట్టానని చెప్పాను కదా, అది కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. మీ దగ్గర ఇలాగా ఏమీ లేకపోతే మన దగ్గర ఆల్రెడీగా పొడి పిండి ఉంటుంది కదండి, అదన్నా కొంచెం వేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకుని, ఆల్రెడీగా దీంట్లో నెయ్యి వేస్తారు, కొబ్బరి ముక్కలు వేస్తారు, జీడిపప్పు అన్నీ వేస్తారు. ఇంకా మనకు కొబ్బరి ముక్కలు కావాలి అంటే మీరు వేసుకోవచ్చండి. ఇంకా కావాలంటే నాకైతే ఇవి చాలు అనిపించింది. ఇప్పుడు వీటిని పొంగడాలుగా వేసుకుందాము. గుంట pongadalu చేసుకుంటాం కదండి, అది తీసుకుని నూనె ఎక్కువ పట్టదు కదా, అదే మీ కళాయిలో అయితే చాలా వరకు నూనె పోయాల్సి వస్తుంది. దీంట్లో అయితే కొంచెం కొంచెం నూనె వేసుకొని ఈ నూనెతోటి మొత్తం అన్నీ చేశానండి నేను. నూనె కాక ఈ పిండిని గరిటెతో ఒక్కొక్కటి వేసుకొని వేసేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోవచ్చండి. ఇవన్నీ వేసాక ఒకసారి కదిపి హైలో పెట్టి ఇవన్నీ ఒకసారి టర్న్ చేసుకొని తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ అన్నీ ఒకసారి టర్న్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి లోపల కూడా మూత పెట్టి చేయటం వల్ల మంచిగా ఉడుకుతుంది. ఇలా వేగినవన్నీ ఒక్కొక్కటి తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూసారా, నూనె ఇది మిగిలిందండి. ఇలాగే రెండోసారి కూడా నూనె కాగాక మొత్తం అన్నీ వేసుకుని కొంచెం వేగాక స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికాక తిప్పుకొని మళ్ళీ వేపుకొని తీసేసుకోవటమే. అంతేనండి, sweet pongadalu రెడీ అయిపోయినాయి. వేస్ట్ అవ్వకుండా చలిమిడితో ఈజీగా ఇట్లా చేసుకోవచ్చండి. మగవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు చలిమిడి. మా ఇంట్లో అయితే ఒక రోజు తిన్నారండి, ఫస్ట్ రోజు తిన్నారు, మళ్ళీ నోట్లో పెట్టుకోలేదు. ఇక్కడ వాళ్ళకి చలిమిడి అంటేనే తెలియదండి, పోనీ ఇద్దామంటే ఇలా చేస్తే రెండు రోజుల్లోనే అయిపోయినాయండి. మా ఇంట్లో చాలా ఇష్టంగా తిన్నారు. అందరు ట్రై చేయండి. లాస్ట్కి ఇది ఇది పరిస్థితి. నూనె కూడా ఎక్కువగా పట్టదు మీకు, ఉన్న ఆ నూనెతోటే మొత్తం అన్నీ వేగినాయి. చాలా లోపల సాఫ్ట్గా మెత్తగా పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయండి. మీరు కూడా మరి మిగిలిన చలిమిడితోటి ఏమేం చేస్తారో కామెంట్ చేయండి.
మీకు కనుక నా ఐడియాస్ videos నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.